Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. ఈ రోజు మన రెసిపీ ఏంటో తెలుసా? పుదీనాతో నువ్వుల roti pachadi. ఏ రోటి పచ్చడి అయినా సరే మొత్తం చేసేసిన తర్వాత లాస్ట్లో ఇలా రోట్లోనే కొద్దిగా అన్నం వేసుకొని కలుపుకొని ఆ ముద్దలు తింటుంటే గైస్ అసలు నా నోటితో నేను చెప్పలేను, అంత రుచిగా ఉంటుంది. వెళ్ళిపోదాం ఆ రెసిపీలోకి. ఈ roti pachadi మన ఛానల్లో హిట్ రెసిపీ అవుతుందో లేదో నేను చెప్పలేను, కానీ మా ఇంట్లో మాత్రం సూపర్ హిట్ రెసిపీ అనమాట. చూడండి, ఫస్ట్ అయితే పుదీనా ఒక పెద్ద కట్ట తీసుకున్నాము. ఇట్లా లేతగా ఉన్నదైతే చాలా బాగుంటుంది పచ్చడిలోకి. మొత్తం వలిచేసుకొని ఇట్లా నీళ్ళల్లో కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే వేడి నీళ్ళు గైస్, వేడి నీళ్ళు కొద్దిగా కాచుకొని ఇది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని వేయగానే స్టవ్ ఆపేసేయాలి. ఇలా చేస్తే ఏంటంటే తొందరగా నానిపోతుంది అనమాట. టైం లేనప్పుడు మనకి చింతపండు రసం తొందరగా నానడానికి ఇది ఒక టిప్ అనమాట. అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని 15 నుంచి 20 అనమాట ఎండు మిరపకాయలు మీ కారానికి బట్టి వేసుకోవచ్చు. ఈ మెయిన్గా పుదీనా పచ్చళ్ళలోకి ఎండు మిరపకాయలే బాగుంటాయి గైస్, పచ్చిమిర్చి అసలు వాడద్దు. మీకు మంచి టేస్ట్ కావాలంటే మాత్రం ఎండు మిరపకాయలు. చూడండి, ఇవి కొంచెం ఉబ్బాయి. ఇలా ఉబ్బితే మనకి మంచిగా ఫ్రై అయినట్టు. ఇంకా ఎక్కువ మార్చకూడదు, మనం ఈ టైంలో తీసేయాలి. ఇంకా ఎండు మిరపకాయలు తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలోకి మనం కొన్ని ధనియాలు వేస్తున్నాం. ఒక 2 టీ స్పూన్ల ధనియాలు అండ్ 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసి, అండ్ మన మెయిన్ హీరో అనమాట ఇప్పుడు నువ్వులు వేస్తాము. మేమైతే గుప్పెళ్లతో తీసుకుంటున్నాం. మా మమ్మీ 2 గుప్పెళ్లతో వేసింది, 2 గుప్పెళ్ళు అనమాట. టేబుల్ స్పూన్ కొలత అయితే మీరు ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నువ్వులు ఎంత మంచిగా వేసుకుంటే అంత ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, నూనెలో వేగుతుంటే మంచి అరోమా వస్తుంది గైస్, నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. నువ్వులు ఏ రోటి పచ్చళ్ళలోకైనా బాగుంటాయి, కానీ ఈ పుదీనా పచ్చళ్ళలోకి మాత్రం ఇంకా బాగుంటాయి. ఒక్కసారి ఈ కాంబినేషన్ ట్రై చేయండి. ఇంకా చూడండి, ఇవి చిట్టుపట్లు ఆడాయి. ఒక్క నిమిషం ఫ్రై చేసేసిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలోకి ఇంక మనము తీసి పక్కన పెట్టేసాం కదా, ఇప్పుడు పుదీనా వేసుకుంటాం అనమాట. చూసారా, మీరు గమనించినట్లయితే మనము 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసాము. ఆయిల్ అసలు ఎక్కువ పట్టదు గైస్. ఇంకా పుదీనాలోకి మనం ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇంత కనిపిస్తుందా? కాసేపు ఆగారంటే మొత్తం చిన్నగా కొద్దిగా అయిపోతుంది. సో పుదీనా మాత్రం లేతగా ఉన్న ఆకు తీసుకోవాలి అండ్ కొంచెం ఎక్కువే తీసుకోవాలి, అప్పుడు కొద్దిగా అయిపోతుంది. నెక్స్ట్ చూడండి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాము. మేము పొట్టు తీయము ఎప్పుడు, సో మీకు ఇష్టం లేకపోతే మీరు పొట్టు తీసేసుకుని వేసుకోవచ్చు. చాలా మంది ఏదో నామకే వాస్తే అన్నట్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటారు పుదీనా. అసలు పుదీనా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి పుదీనాతో. అసలు ఎంత మంచిగా విటమిన్ ఏ, విటమిన్ సి ఎక్కువ ఉంటుందంట. చూడండి, ఇందాక మనం తీసుకున్న మిక్చర్లోకి కొద్దిగా ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేసుకుని పక్కన పెట్టేసుకున్నాము.
పుదీనా నాకు తెలిసినంత వరకు మా నాన్న చిన్నప్పటి నుంచి చెప్పేవారు నాకు, రోజుకి 4 ఆకులు తింటే మనకి పళ్ళకి కూడా దృఢత్వం వస్తుందంట, అంటే గట్టి పడతాయంట పళ్ళు కూడా లూజ్ అయిపోకుండా. చూడండి, ఇవి నీళ్ళు మొత్తం ఇంకిపోయేదాకా మనం ఫ్రై చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ మనం రోల్ని నీట్గా కడిగేసేసుకొని ఈ చింతపండు రసము అండ్ ఈ పుదీనా ఫ్రై చేసుకున్నాం కదా, ఇది ఇంకా ఈ వెల్లుల్లి మిశ్రమం మొత్తం మనం తీసేసుకున్నాము. అయితే ఫస్ట్ ఎండుమిరపకాయల్ని మెత్తగా నూరేసుకోవాలన్నమాట. మా నాన్నకి రోటి పచ్చళ్ళు అంటే ఎంత పిచ్చి అంటే నేను చెప్పలేను గైస్. ఎప్పుడు టైం కుదిరినా కూడా మా మమ్మీ ఏం కూర చేయాలని అడిగితే తడుముకోకుండా రోటి పచ్చడి చెయ్యి అంటారు. దేంతో చేయాలంటే నీ ఇష్టం, దేంతో అయినా చెయ్యి, కానీ రోట్లో నూరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మా నాయనమ్మ అయితే చిన్నప్పటి నుంచి మా డాడీకి రోటి పచ్చళ్ళు అలవాటు చేసిందంట. బెండకాయలతో, దొండకాయలతో, అసలు మాక్సిమం ఏ కూరగాయల్ని వదలకుండా అసలు చివరికి ఆకుకూరలతో కూడా మా నాయనమ్మ చేసేదంట మా నాన్నకి. సో మా నాన్నకి అలా అలవాటు అయిపోయి ఇంక మా అమ్మ కూడా అలాగే చేసి పెడుతుంది అనమాట మా డాడీకి. సో ఇంకా చూడండి అసలు ఈ నువ్వులు నెక్స్ట్ మనం ఇందాక పుదీనా కూడా నీళ్లు ఇంకిపోయే వరకు మనము ఫ్రై చేసాం కాబట్టి కొద్దిగా ఎండుగా ఎండిపోయినట్టు ఉంటుంది అనమాట. సో అలా ఎండుగా అనిపించినప్పుడు ఏం చేయాలంటే చింతపండు ఉంది కదా, దానిలో రసం ఉంది కదా మనకి, ఆ రసం వేసుకుంటూ మెత్తగా నూరేసుకోవాలి. అప్పుడు డ్రై అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ నువ్వుల్ని కూడా కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసి మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పుదీనా వేసేసి దీనిలో వాటర్ ఊరుతుందన్నమాట. ఇప్పుడు ఇది కూడా కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకొని మొత్తం కలిపేసి మెత్తగా నూరేసుకుంటాం అనమాట. ఈ పుదీనా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి గైస్. రోజు తిన్నా కూడా పుదీనా వల్ల ఏ నష్టము ఉండదంట. దేంట్లోకైనా, ఉప్మాలోకైనా, పచ్చళ్ళలోకైనా, లేకపోతే ఇట్లా రోటి పచ్చళ్ళైనా, లేకపోతే ఉత్తిగా పచ్చి ఆకులైనా కూడా తినొచ్చు పుదీనా, ఏమీ ప్రాబ్లం ఉండదు. కావాలంటే మీకు అంత డౌట్ ఉంటే మీరు రీసెర్చ్ చేసుకోండి, గూగుల్లో చూస్తే ఇప్పుడు అందరికీ ఇంటర్నెట్ అవైలబుల్గా ఉంది కాబట్టి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఊరికే తెలిసిపోతాయి. నువ్వులు హై కాల్షియం ఫుడ్, ఇది అందరికీ తెలిసిందే కదా. సో నువ్వులు కూడా రోజుకి కొన్ని కొన్ని మనము ఉత్తిగా అయినా తినొచ్చు. కొంతమంది అయితే ఉదయాన్నే నానబెట్టుకొని తింటూ ఉంటారు నువ్వులు. సో అంత హై కాల్షియం అన్నమాట. పెద్దవాళ్ళు ఉంటే కూడా ఇంట్లో ఈ నువ్వులతో ఇలా పచ్చడి చేసుకొని పుదీనాతో తింటే చాలా బాగుంటుంది. సో నువ్వులు రోటి పచ్చడిలోకి మాత్రం మంచి టేస్ట్ వస్తుంది గైస్, ఎస్పెషల్లీ pudina pachadi అనమాట. నొక్కి నొక్కి చెప్తున్నాను కాబట్టి ఒక్కసారైనా మీ ఇంట్లో ఈ కాంబినేషన్ని ట్రై చేయండి. సో చూడండి, మధ్య మధ్యలో డ్రై అయిపోతుంది పచ్చడి. అలాంటప్పుడు మనం ఇందాక చింతపండు రసం ఉంది కదా, ఆ రసం వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇట్లా మెత్తగా నూరేసుకుంటాం అనమాట. ఇంకా అంతే, ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత తీసేసి మనం బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. అండ్ దీంట్లో మిగిలిపోతుంది కాబట్టి పచ్చడి కొద్దిగా, సో దీన్ని వేడివేడి అన్నం దీంట్లోనే వేసేసుకొని మంచిగా ఉడుచుకొని తినేస్తే సూపర్ ఉంటుంది. నాకు తెలిసి మాదే లాస్ట్ జనరేషన్ ఏమో ఇంకా ఈ రోటి పచ్చళ్ళు. చాలా మంది అసలు ఈ రోటి పచ్చళ్ళు చేసుకొని తింటమే మానేస్తున్నారు కదా, అందరూ మిక్సీలో వేసుకుంటున్నారు. సో ఇంకా మాలాంటి జనరేషన్ వాళ్ళైతే ఇంకా ఇంత కష్టపడి చేసుకోలేరు కదా. సో ఈ ట్రెడిషన్ని మీరు కూడా కంటిన్యూ చేయండి, రోటి పచ్చళ్ళు చేసుకుని తింటూ ఉండండి ఇంట్లో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి మన ఛానల్లో, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి.